Hi friends, welcome to my channel Shiva Maluguru Vlogs. ఈరోజు నేను 1 కేజీ మటన్తో రెసిపీ ఎలా చేసుకోవాలో, మంచి టేస్టీగా ఇంట్లో అందరికీ ఎలా తినాలో చూపిస్తాను. ముందుగా ఒక 4-5 ఉల్లిగడ్డలు తీసుకొనేసి వాటిని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలా. మీరు ఎన్నైనా తీసుకోవచ్చు, నేనైతే 4 తీసుకుంటున్నాను. 4 ఉల్లిగడ్డలు తీసుకొనేసి చిన్నగా కట్ చేసుకొనేసి పక్కన పెట్టుకుంటాను. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. పెద్ద పెద్దగా కట్ చేస్తే ఆయిల్లో ఉడికేయాలి సరిగ్గా. తర్వాత ఒక 3 టమోటాలు తీసుకునేసి చిన్నగా కట్ చేసుకొని వాటిని మిక్సీ జార్లోకి పక్కకు పెట్టుకుంటాను. టమోటాలు, కొంచెం వెండు కొబ్బరి, కొత్తిమీర, పుదీనా వేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ తీసుకొని ముందుగా వెలిగించి, తర్వాత మనం ఏ గిన్నెలో అయితే మనం రెసిపీ చేయాలనుకుంటున్నామో అది పెట్టేసి కొంచెం వేడైన తర్వాత ఆయిల్ పోసి ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసేసి అది మరిగినాక మనం కట్ చేసుకున్న ఉల్లిగడ్డల్ని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వాటిని వేగించాల్సి వస్తుంది. అటు ఇటు కదుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. తర్వాత అవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకొనేసి పెట్టుకోవాలి మనము.
తర్వాత ఒక 4 మిరియాలు తీసుకుంటాను నేను, కొంచెం స్పైసీ ఉండాలని చెప్పి. తర్వాత ఏలక బొడ్లు 4, ఆవాలు కొన్ని, చెక్క 4, పలావాకు 4, అల్లం వెల్లుల్లి పేస్ట్. వీటిని అన్నిటినీ బాగా మనం కలబెట్టాల.
ఆపేస్తా. ఆడాలి.
తర్వాత మనం నీట్గా కడిగి పెట్టుకున్న మటన్ ముక్కల్ని అందులో వేసేయాలి. బాగా కడగాల, నీచు వాసన పోయేంత వరకు. తర్వాత అందులో వేసేసి బాగా నీట్గా మనం ముక్కలన్నీ వేడయ్యేటట్టు మనం కదపాల. వేసేసాను, మొత్తం వేసేసాను నేను.
ఆరు.
వాటిని అన్నిటినీ ఒకసారి అట్లా కదిపేస్తే బాగుంటుంది, లేకపోతే కింద అడుగంటిపోతుంది. తర్వాత మనం మిక్సీ తీసుకొనేసి కొత్తిమీర, కొన్ని టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని మిక్సీలోకి వేసుకొని పేస్ట్ చేసుకోవాలి మెత్తగా. కొంచెం ఎండు కొబ్బరి, కొత్తిమీర, పుదీనా, కొన్ని ఆనియన్స్ పక్కకు తీసుకున్నాం కదా నూనెలో వేగించినట్టు, వాటిని మిక్సీలో వేసుకొని కొంచెం మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలన్నమాట.
దో. ఆరు.
తర్వాత దాన్ని కదపాలి అటు ఇటు, లేకపోతే కింద అడుగంటిపోతుంది. కొంచెం టేస్టింగ్ సాల్ట్ వేసుకుంటాను నేను.
ఆరు.
మటన్ మసాలా ఒక స్పూను,
ఆరు.
గరం మసాలా ఒక స్పూను, పసుపు ఒక స్పూను, సాల్ట్ రుచికి తగ్గట్టుగా, ధనియాల పౌడర్ ఒక స్పూను, కారం పొడి ఒక స్పూను.
ఆరు.
వీటన్నిటిని బాగా మటన్ ముక్కలకి పట్టేటట్టుగా మనం అటు ఇటు కదుపుతూ ఉండాలి. ఆనియన్స్ పక్కనకి తీసాం కదా, అవి కూడా అందులో వేసేస్తున్నాను. వేసేసి బాగా కలపాలన్నమాట.
ఆరు.
తర్వాత మనం పేస్ట్ తయారు చేసుకున్నాం కదా మిక్సీలో, అది వేసేస్తున్నాను.
ఆరు.
కొత్తిమీర పైన కొంచెం అట్లా డిజైన్గా వేస్తున్నాను ఒక లైట్గా.
ఆరు.
తర్వాత మనకు వాటర్ ఎంత కావాలో అంత యాడ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా.